చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో ప్రభుత్వ భూములను అధికారులు సమగ్ర సర్వే ప్రకారం పరిరక్షించాలని కోరుతూ చౌటుప్పల్ మండల విలేకరులు చేస్తున్న రీలే నిరాహార దీక్ష ఆదివారంకు మూడవ రోజు చేరుకున్నాయి. మూడవ రోజు రీలే నిరాహార దీక్ష చేస్తున్న జర్నలిస్టులకు TUWJ IJU Nalgonda జిల్లా సహాయ కార్యదర్శి పి లక్ష్మీకాంత్ దీక్ష శిబిరానికి వచ్చి జర్నలిస్టులకి పూలదండలు వేసి వారికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో ప్రభుత్వ భూములను అధికారులు సమగ్ర సర్వే ప్రకారం పరీక్షించాలని కోరుతూ చౌటుప్పల్ మండల విలేకరులు చేస్తున్న రిలే నిరాహార దీక్ష ఆదివారంకు మూడో రోజుకి చేరుకున్నాయి. మూడో రోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్న జర్నలిస్టులకు TUWJ IJU Nalgonda జిల్లా సహాయ కార్యదర్శి పి లక్ష్మీకాంత్ దీక్ష శిబిరానికి వచ్చి జర్నలిస్టులకు పూలదండలు వేసి వారికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చౌటుప్పల్ పట్టణంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. చౌటుప్పల్లోని వలిగొండ రోడ్లో గల 113, 114 సర్వే నెంబర్లో గల ప్రభుత్వ భూముల్లో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కేటాయింపులో గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని మండిపడ్డారు. ఎన్నికల ముందు స్థానిక శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిరుపేదలైనటువంటి జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తానన్న హామీని నెరవేరుస్తారని ఆశిస్తున్నామన్నారు. అంతేకాక ప్రతి జర్నలిస్టుకు 10 లక్షల ఆరోగ్య భద్రత వర్తించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని అన్నారు. రిలే నిరాహార దీక్ష కార్యక్రమంలో చౌటుప్పల్ మండలం పాత్రికేయులు తదితరులు పాల్గొన్నారు.